జై మాతంగి. మనకి శ్రావణ శుక్రవారం రేపు వరలక్ష్మి వ్రతం. మన ప్రతి ఇళ్లల్లో అందరూ అన్ని జాతుల వాళ్ళు కూడా మనం మహాలక్ష్మీదేవిని పూజించుకుంటాం, వరలక్ష్మీదేవిని. అష్టసిద్ధులు పొందడానికి రేపు మంచి తరుణం. అష్టలక్ష్ముల్ని ఆశీస్సులు పొందడానికి శుభ సమయం, కళ్యాణ యోగదాయకమైనటువంటి సమయం. అయితే రేపు కమలాత్మిక రూపంలో అమ్మవారిని పూజ చేయాలి. కమలాత్మిక అంటే కమలాత్మిక అన్న దశమహావిద్యల్లో పదవ పదవ ఉన్నటువంటి విద్య, సాత్విక విద్య. కమలాత్మిక అమ్మవారికి పూజ చేసి కొర్రబియ్యం పాయసం నివేదనగా పెట్టినట్టయితే చాలా సంతోషం అమ్మవారికి. కొబ్బ కొర్రబియ్యం ఖర్జూరము కలిపి, అసలు పంచదార వేయకుండా ఖర్జూరంతోనే, ఖర్జూర రసంతో కానీ మీరు పాయసం చేసి అమ్మవారికి నివేదన పెడితే చాలా ఇష్టం. అట్లానే నువ్వులతో చేసినటువంటి లాడు, దాన్ని చిమ్మిలి అంటారు. దాన్ని కూడా ప్రదోషకాలంలో రేపు సాయంత్రం పేరంటానికి పిలుస్తారు కదా, ఆ టైంలో అమ్మవారికి పూజ చేసి నివేదనగా సమర్పించినట్టయితే విపరీతమైనటువంటి ధనయోగం. కాసులు కొనుక్కొని పూజ చేయాలని చెప్పి ఎక్కడా లేదు. మీరందరూ ఏ ప్రయాసలు పడి కాసులు కొనుక్కొని పూజ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదంతా మనం గంభీరత్వమే, అంత ప్రదర్శన, మాకు ఇది ఉంది మాకు అది ఉందని ప్రదర్శించుకోవడమే. చక్కగా తోరం కట్టుకోండి. పసుపు కొమ్ముని అమ్మవారి రూపంగా భావించి పసుపు కొమ్ముకు పూజ చేసి ఆ పసుపు కొమ్మును ధరించినట్టయితే శీఘ్రంగా ఇంట్లో అన్ని కళ్యాణాలే జరుగుతాయి. జై మాతంగి.